మాట్లాడడానికి వీళ్ళందరికీ కూడా కొత్త ఉత్సాహంతో ఈ రోజు నుండి అందరూ కూడా ఎవరు ఏ పార్టీకి ఓటేయాలి, ఎవరు ఏ తప్పు చేశారు నిర్భయంగా మాట్లాడే శక్తి వచ్చింది. ఈ రాక్షస పాలనలో మొట్టమొదటి కూల్చడంతో స్టార్ట్ చేశారు. కట్టడాలు లేవు, శంకుస్థాపనలే తప్ప ఎక్కడా కూడా ప్రారంభోత్సవాలు లేవు. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పు చేశాం, చంద్రబాబు నాయుడిని గద్దె దింపి మనం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం. యువతీ యువకులకు ఉద్యోగాలు లేవు, ఏ రంగంలోని వారు కూడా బాగుపడలేదు, అన్నిటి మీద కూడా విపరీతమైనటువంటి ధరలు పెంచారు. మద్యపానం నిషేధం అన్నాడు, మద్యపానం నిషేధం లేదు. పైగా మద్యపానం మీద వాటిని అమ్మి మీకు అప్పులు కడతామని చెప్పి అప్పులు కూడా తెచ్చారు. కాబట్టి ఎలక్షన్ ముందు మాట్లాడింది ఒకటి, ఎన్నికల తర్వాత గెలిచిన తరువాత ఆయన ఒక్క మాట కూడా నిలబెట్టుకుపోగా ప్రజలను ఎవరిని కూడా ఆనందంగా జీవించడం లేదు. ప్రతి వారికి కూడా భయభ్రాంతులు, రోడ్డు ఎక్కాలంటే భయం, మాట్లాడాలంటే భయం. ఏదైనా అప్పుడు ఇస్తానన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదంటే ఆయనకి ఏమైనా లోపాలు ఉన్నాయో చూడండి, లోపలేసేయండి. ఈ విధమైనటువంటి పరిపాలనతో ప్రజలు భయభ్రాంతులకు గురై ఈ 5 సంవత్సరాలు జీవించారు. ఇకనైనా సరే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి.